పైన ఎముంది చూడు.
ఆ?
పైన ఏముంది?
నేను చూడను.
ఒక్కసారి.
నేను చూడను.
ఒక్కసారి.
అస్సలు.
ఏం ఒకసారి చూస్తే నీకు దాని అర్థం చూతా నేను.
ఏ పైన చూడను?
నెగిటివ్ ఏమన్ను, తప్పుగా కాదు.
ఏ పైన?
పైన చూడు, ఏముంది?
ఏముంది ఎక్కడ?
ఇక్కడ ఏముంది? అదేంటిది?
బ్యాగులు.
బ్యాగులు కాదు, తిరుగుతుంది.
ఆ? ఫ్యాను.
ఫ్యాన్గా. ఫ్యాన్ ఏం చేస్తుంది? చల్లటి గాలిని ఇచ్చిందిగా.
ఓకే.
నేను కూడా నిన్ను అట్లా చల్లగా చూస్తా.
అబ్బో, ఈ బాగా నేర్చుకున్న ముదురు తెలివితేటలు.
నిన్ను చల్లగా చూస్తా కనుక నువ్వు చల్లగా ఉండాలి జీవితంలో.
ఓకే. లాస్ట్ స్టేజ్లో చూపించాడమ్మా, మంచిగానే చూపించాడు బాబా. కాకపోతే 2 ఏళ్ల నుంచి కోరుకుంటున్నాను నేను.
ఉమ్,
కానీ భర్తను ఎందుకు ఇవ్వలేదు అంటే ఆడు కొడతాడు చేస్తాడు, ఈ ఏజ్లో నీకు అవసరమా అని నిన్ను ఇచ్చాడు.
ఉమ్, ఉమ్, బాగానే అర్థం చేసుకున్నావు, పర్లా, తెలివి బాగానే ఉంది నీకాడ.
మొగుడైతే కొడతాడమ్మా, ఒక బిడ్డ రూపంలో అయితే నిన్ను ఆదుకుంటాడు అని చేశాడు.
ఉమ్,
మగ బిడ్డలు లేనందుకు నేను మురిసిపోయా అంతే.
ఉమ్,
అందరూ కూడా కొడుకా అంటున్నారు, నేను కూడా కొడుకా అని అడుగుతున్నారు వాళ్ళు. ఎక్కడికి వెళ్ళిపోతున్నారంటే మా అమ్మగారి ఇంటికి వెళ్తున్నారు అన్నాను నేను.
ఉమ్,
అబద్ధం ఆడేసా.
ఆ.
మరి మీకు తెలుసా అంటే అయ్యో 13 ఏళ్ళ నుంచి అండి.
నేను నిన్ను దింపి తీసుకెళ్లేవాడినిలే కానీ ఇబ్బంది పడతాం మళ్ళీ ముగ్గురు పోవాలంటే బండి పైన ఇబ్బంది.
బాగుంది, ఎక్కలేం ఎక్కలేం. మీ